Friends, welcome to my YouTube channel training hero. స్వాగతం సుస్వాగతం.
స్వాగతం సుస్వాగతం ఫ్రెండ్స్. ఈరోజు వీడియో చేస్తున్నాం, మంచి వీడియో తీద్దాం అనుకుంటున్నాం. ఒక టూ డేస్ అయింది వీడియో తీయక, ఈరోజు మళ్ళీ స్టార్ట్ చేసాం వీడియో. చెప్పు, ఈరోజు ఏ టాపిక్ మీద వీడియో చేద్దాం?
పులి క- ఆవుల కథ. పులి ఆవుల.
ఆవుల, పులి ఆవుల కాదు, పులి ఆవు స్టోరీ.
పులి
స్టోరీ చెప్పమంటావా?
ఆ, ఆ,
అనగనగా ఒక ఊళ్ళో ఒక ఆవు ఉందంట, మంచి ఆవు ఉందంట.
ఆ.
ఆ ఊళ్ళో ఆవుకి ఒక బిడ్డ ఉందంట. బిడ్డ అంటే లేగ దూడ, లేగ దూడ ఉందంట.
ఆ, ఆ,
ఉంటే ఆ ఆవును ఆ లేగ దూడ రెండు ఇద్దరు సంతోషంతో అందరి చేత మంచిగా అనిపించుకుంటూ నీతి నిజాయితీగా బతుకుతున్నారంట.
ఉమ్, ఆ.
ఒకరోజు
పులి.
ఆవుకి ఆకలయ్యి దగ్గరలో ఉన్న దగ్గరలో ఉన్న ఒక అడవి ఉంది, ఊరికి దగ్గరలో ఉన్న అడవి.
ఆ, ఆ,
ఆ అడవికి వెళ్ళిందంట.
ఆ.
ఆ అడవికి వెళ్ళి మామూలుగా ఆవు ఏం తింటాయి?
గడ్డి.
గడ్డి తిండే గడ్డి తింటూ ఉంటుంటే అందులోంచి పక్కకుండే ఒక చిన్న చెట్ల సందుల నుంచి ఒక పెద్ద పులి వచ్చిందంట.
ఆ,
ఒక పెద్ద పులి చూసి, ఆహా ఆవు బాగుంది, ఇంకా ఆవుని ఈరోజు ఈరోజు తిందాము అని అనుకుందంట.
ఆ.
వెళ్ళి దగ్గరకు వచ్చి, నువ్వు బాగున్నావు, ఈరోజు నేను తింటాను ఈ అని అన్నదంట ఆవుతో. అప్పుడు ఆవు, నన్ను తింటావా అంటే, తింటావు కానీ కానీ నాకు ఒక విన్నపం అని చెప్పిందంట.
ఆవు.
ఆ ఆవు పులికి చెప్పిందంట. చెప్తే
ఆ,
ఏంది విన్నపం అని చెప్పిందంట. ఏంటంటే, నాకు ఒక చిన్న బిడ్డ ఉంది, అదే ఇంటికాడ ఉంది, అది నేను అడవికి వెళ్ళి మామూలుగా గడ్డి తిని వస్తే దానికి దానికి పాలు ఇస్తానంది అని అనుకుంటూ ఉండిద్ది, నా కోసం చూస్తూ ఉండిద్ది, నేను వెళ్ళాలి అని చెప్పిద్ది. అంటే నీ అబద్ధ మాటలు చెప్పగాకు, ఈరోజు నిన్ను నేను తినాల్సిందే, తినకుండా నేను వదిలిపెట్టను అని అని చెప్పిద్ది పులి పులి చెప్తే ఆవు బతిమలాడి బతిమలాడి చెప్పింది, నేను నిజంగా నేను ఇంటికి వెళ్ళి నా బిడ్డకి పాలు ఇచ్చి నేను మళ్ళీ తిరిగి నీ కాడికి వస్తానంటే, పులి ఒకసారి పెద్దగా నవ్వి అని చెప్పిందంట. నువ్వు ఇంటికి వెళ్ళి పాలిచ్చి మళ్ళీ తిరిగి వస్తావా? ఇది అసలు నమ్మే మాటలేనా ఇది నే అని చెప్పిందంట. చెప్తే నేను చెప్పేది నిజం, నేను అబద్ధం చెప్పను, నిజంగానే వస్తానని అని చెప్పిందంట. ఎన్నిసార్లు చెప్పినా పులి పట్టించుకోవట్లేదంట. సర్లే అని చివరికి చెప్పేసరికి ఏమో చూద్దాంలే అని అని విన్నదంట. అప్పుడు ఇంటికి వెళ్ళి బిడ్డతో చెప్పిందంట, నేను ఉన్నా లేకపోయినా నువ్వు బాగా బతకాలి, బాగా అందరి చేత మంచి పేరు తెచ్చుకోవాలి అని కడుపు నిండా పాలు ఇచ్చి మళ్ళీ పులి దగ్గరికి వచ్చిందంట అడవికి. అడవికి వస్తే పులి షాక్ అయ్యి, వామ్మో ఏంది నువ్వు ఇలా వచ్చావు, నేనేమో నువ్వు నువ్వు రాననుకున్నావు, అబద్ధం చెప్పావు అనుకున్నానే అంటే, అప్పుడు లేదు నేను మాట అంటే మాటే, నేను నిజాయితీ పరురాల్ని అని చెప్పిందంట. చెప్తే ఆమె నిజాయితీ మెచ్చుకొని, సర్లే నేను నేను వదిలిపెడుతున్నాను, నీ కాడ నీతి నిజాయితీ ఉంది, నువ్వు అబద్ధం చెప్పలేదు నాకు, నువ్వు వెళ్ళి నీ బిడ్డతో హ్యాపీగా సంతోషంగా ఉండు అని చెప్పి పంపిందంట. అప్పుడు ఆవు సంతోషపడి ఆమె నిజాయితీని మెచ్చుకుని పులి పంపడంతో ఇంటికి వెళ్ళి ఆమె బిడ్డ ఆమె మొత్తం హ్యాపీగా ఉన్నారంట. దీన్ని బట్టి నీకు తెలిసిన నీతి ఏంది ఈ స్టోరీ బట్టి చెప్పు.
అబద్ధాలు చెప్పకూడదు.
అది షబ్బాష్, హైఫై హైఫై హైఫై. అబద్ధాలు చెప్పకూడదు. స్టోరీ బాగుందా? ఎలా ఉంది?
సూపర్.
సూపర్గా ఉందా? ఏం చెప్పు. సూపర్గా ఉంది వాడి కదా. నువ్వు కూడా అబద్ధాలు చెప్తావా? ఎప్పుడు సరే అబద్ధాలు చెప్పకూడదు, నే నిజాలే చెప్పాలి. అబద్ధాలు చెప్ చెప్పావనుకో, ఒక అబద్ధం చెప్తే ఆ అబద్ధాన్ని కప్పిపుచ్చడానికి పది అబద్ధాలు చెప్పాల్సి వచ్చింది. కాబట్టి నిజం ఒకసారి చెప్తే ఒకసారితోనే అయిపోయిద్ది కదా. ఫ్రెండ్స్ బాయ్ చెప్పు.
Bye friends.
Okay friends, ఇదే స్టోరీ. అందరికీ బాయ్ ఫ్రెండ్స్.